హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి కాసి మా అబ్బాయి బర్త్డే అండి ఈరోజు. అందుకోసం కేక్ తీసుకురానికి వెళ్తున్నాం ఎమ్మిగనూరుకి. మా ఊరు రోడ్డు ఎలా ఉందో చూడండి ఒకసారి, మొత్తం గుంతలు గుంతలే ఉన్నాయి. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఎమ్మిగనూరుకి వచ్చేసినాం. ఇది వచ్చేసి పెద్ద పార్క్ కాడ ఉండే బేకరీ అనమాట. ఇక్కడ ఆల్రెడీ చాలా కేకులు చేసి పెట్టినారు. మనము ఆల్రెడీ చేసిన కేకులే కాబట్టి ఇంకా ఆర్డర్ గీడర్ ఏమి ఇచ్చే పని లేదు. పేరు రాసుకొని తీసుకొని పోదామని చూస్తున్నాం. మనకి ఇవన్నీ కేకుల్లో వచ్చేసి నార్మల్ కేకుగా, చాక్లెట్ కేక్ వద్దన్నారు ఇంట్లో, అందుకోసం నార్మల్ కేక్ చూస్తున్నాను. ఇక్కడ ఫ్రిడ్జ్లో వచ్చేసి కూల్ కేకులు ఉన్నాయి. కూల్ కేకులు చాలా ఉన్నాయి. ఈ కూల్ కేక్ కూడా చాలాసార్లు తీసుకెళ్ళాను, కానీ ఇప్పుడేమో వద్దు కూల్ కేకు, మామూలు కేకే తీసుకురన్నారు. అందుకోసం ఈ కేక్ సెలెక్ట్ చేసినాం. ఈ అన్న పేరు రాస్తున్నాడు, హ్యాపీ బర్త్డే శివారెడ్డి అని మా అబ్బాయి పేరు. చూడండి ఎంత బాగా రాస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ మన ఎమ్మిగనూరు చుట్టుపక్కల ఎవరన్నా ఉన్నవాళ్ళు అలాగే కామెంట్ చేయండి, మీ ఊరి పేరు మీ పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ కేక్ రెడీ అయింది, ప్యాక్ చేసి తీసుకెళ్ళడమే అనమాట. ఇక్కడ వచ్చేసి డ్రెస్ తీసుకుందామని వచ్చినాం. ఇక్కడ అబ్బాయికి డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నాం. ఏదో ఒకటి అని అర్జెంటుగా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని ప్యాంటు షర్ట్ తీసుకుందామని వచ్చినాం అనమాట షాప్కి. మా అన్న కొడుకు వచ్చేసి ఈ షర్ట్ బాగున్నది బాబాయ్ అంటున్నాడు. అందుకోసం చూడండి ఫ్రెండ్స్, బాగుంది. ఇదే ఫైనల్గా ఇదే సెలెక్ట్ చేసినాం. ఓకే ఫ్రెండ్స్, బట్టలు తీసుకోవడం అయిపోయింది, అంతే అయిపోయింది. కేక్ తీసుకున్నాం, ఇంకా వెళ్తున్నాం మరి ఊరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. మా పిల్లలు చూడండి కేకు కోయడానికి ఎంత రెడీ ఉన్నాడు. బర్త్డే అబ్బాయి వచ్చేసి లాస్ట్ ఉన్న ఎల్లో డ్రెస్ వేసుకున్న అబ్బాయి అనమాట. వీడు చూడండి కేక్ తీసుకుని వస్తున్నాడు. ఇది వచ్చేసి 2 కేజీల కేక్ అనమాట. చూసినారు కదా మీరు ఇంతకుముందు. అదే ఫ్రెండ్స్ చూడండి ఆ పిల్లల ఆనందం ఆ కేక్ కోసం. కొంచెం లైటింగ్ లేదు ఫ్రెండ్స్, మాది చిన్న ఇల్లు, ఇల్లు కూడా కాదు కొట్టం అనమాట. లైటింగ్ సెట్టింగ్ ఎక్కువ లేదు మాది, అందుకోసం వీడియో కొంచెం డల్ అవుతుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూసి మాకు కొంచెం మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా అబ్బాయి తరపున మీరు అందరూ బర్త్డే విషెస్ తెలుపుతూ విష్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. ఇక్కడ చూడాలా.
బాబు
ఎవరు అదే నువ్వు కోసావా?
బాబు ఏం పేరు అదే?
ఊపేది వద్దులే, ఊపేది వద్దులే.
పెట్టలేదు మా అందుకోసం ప్లానింగ్.
లేదు
దాలే అక్కడ
అలా అలా కోయండి కోయండి.
పోయి
భీమా
నువ్వు పట్టుకో.
గిఫ్ట్ దాని ఏంటి?
హ్యాపీ బర్త్డే అనండి.
Happy birthday
To you, happy birthday to you Sivareddy.
నువ్వు రగా, నువ్వు పోయి.
పోసినమా ఫోటో అమ్మా కొంచెం పెడితే ఫోటో దిగండి. ఇక్కడ రాండి మీరు, వాడు బర్త్డే ఒకటి ఒకటే దిగుతాడు. ఇక్కడ రండి, ఇక్కడికి రండి.
రాజుగారు ఏం కంపౌండ్.
ఇక్కడ చూడే.
Family photo. Family photo దిగండి, ఫ్యామిలీ ఫోటో.
మహిళ మఖమై ఎడుతుంది.
ఇంకెన్ని సార్లు దిగుతారులే?
చెప్పండి, దిగండి ఫ్యామిలీ ఫోటో. ఏమైపోతుందా? దిగండి ఫ్యామిలీ ఫోటో ఎత్తుకోనండి.
పోతావమ్మా? ఈడుందా? ఈడలే, ఆడలే ఉండా. రాజు బాయ్.
అయిపోయా.
ఫ్రెండ్స్, మా వాడి ఫ్రెండ్స్ అనమాట ఈ పిల్లలు. ఏమో గిఫ్ట్ తెచ్చినారు, చాక్లెట్లు అవి ఇస్తున్నారు చూడండి. కేక్ తినిపిస్తున్నాడు. మా ఇంటి పక్కల పిల్లోడు అనమాట ఈ పిల్లోడు గిఫ్ట్ తెచ్చి ఇచ్చినాడు.